హాయ్ అండి, ఈరోజైతే దబ్బ కూర అయితే వండబోతున్నానండి. చూసారా దబ్బ? దీన్ని అయితే మనం ముందుగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత అయితే మనకి చిన్నగా అవుతుందండి. మనం చూసిన దెబ్బ కన్నా ఇంకా చిన్న సైజు అయిపోతుంది అది ఉడికాక. చూసారా, అది పైనంతా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసుకోవాలండి. మనకిష్టం, మనకి ఎలా కావాలితే అలా అయినా కోసుకోవచ్చు. ఇది చూసారా నల్లండి, అంటే మేక బ్లడ్. ఇది కూడా వండుతున్నానండి. ఒక పక్కనేమో దబ్బ కూర, ఒక పక్కనేమో నల్ల కూర అండి. ఫస్ట్ అయితే దబ్బ కూరకి ఆనియన్స్ వేసుకుని మగ్గించుకుంటున్నాను. అలాగే నల్ల కూరకు కూడా ఆనియన్స్ వేసుకుని మగ్గించుకుంటున్నానండి. ఇంకా రెండు ఒకేసారి వండేద్దామని చెప్పి మగ్గించుకుంటున్నాను. కొంచెం నల్ల అయితే పక్కకి తీసేసానండి, ఎందుకంటే ఈ కూర కూడా ఉంటుంది కదా. ఇప్పుడైతే మనం నల్ల కూరలోకి కొంచెం సాల్టు, పసుపు అయితే వేసుకుని ఉల్లిపాయలు అయితే బాగా మగ్గించుకోవాలండి. అలాగే దబ్బకూరలోకి కూడా వేసేస్తున్నాను తగినంత సాల్టు, పసుపు. సో ఇది కూడా మనం మగ్గించేసుకుందాం. బాగా మగ్గిపోవాలండి ఆనియన్స్ అయితే. చూసారా, ఇవైతే చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా కడుక్కోవాలండి. నేనైతే ఇప్పుడు కడుగుతున్నాను. ఇలాగే కడుక్కోండి, ఒక త్రీ టైమ్స్ అయినా కడుక్కోండి. కడుక్కున్నాక చూసారా ఎంత అయిందో. ఇందులో అయితే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి, నల్ల అయితే వేసేసాను. ఎంతో వేయలేదండి, కొంచెమే. మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఇప్పుడు దబ్బ కోసమని వేయించుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా చూసానండి. సో ఉల్లిపాయలు నల్ల అనేది మగ్గింది కదండి, మనం కారం అయితే వేసుకుందామండి తగినంత. ఇది కూడా బాగా ముక్కలకి పట్టేలాగా తిప్పుకోవాలి. తిప్పుకుని తగినంత వాటర్ అయితే మనం వేసుకోవాలండి. నేనైతే ముందు బాగానే వేసాను, తర్వాత వేసేటప్పటికి వాటర్ అనేవి ఎక్కువైపోయినాయండి. సో నాకు నల్ల ఇది దగ్గరకు అవ్వడానికి చాలా అంటే చాలా టైం పట్టేసిందండి. ఇప్పుడు ఇదైతే దబ్బ అయితే వేసుకుంటున్నాను. క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకుని దీన్ని కూడా ఒకసారి మగ్గించుకోవాలండి. పెద్దగా ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఇందాక ఉడకబెట్టేసుకున్నాం కదండి, అంతలా మగ్గించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను మగ్గిస్తున్నాను అనమాట. నాకు మా పక్కన మా అమ్మమ్మ గారు ఉండి నాకు చెప్తున్నారండి ఎలా వండాలి ఏంటనేది. చూసారా, నల్లకూరలో వాటర్ ఎక్కువైపోయినాయండి, అందుకే చిన్న మంట పెట్టేసి ఇంకా నేను దాని జోలికైతే అసలు వెళ్తలేదండి, అదే బాగా ఎగురుతుందని. ఇప్పుడైతే దబ్బకూరలో కూడా మనం కారం అనేది వేసుకుందామండి. వేసుకుని బాగా అయితే ముక్కలకు పట్టించుకునేలాగా మనం తిప్పుకుందాము. ఇలా తిప్పేసుకుని దీంట్లో కూడా మనం తగినంత వాటర్ అయితే మనం యాడ్ చేసుకుందామండి. నాకైతే ఇక్కడ చూసారా కారం సరిపోలేదు, అందుకనే నేను మళ్ళీ ఇంకో స్పూన్ అనేది యాడ్ చేశానండి. మీరు కూడా మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. చూసారా, ఈ నల్లకూర అయితే ఇంకా నీళ్ళు అలాగే ఉన్నాయండి. అప్పుడే నాకు ఈ పక్కన దబ్బకూర వండడం అయితే అయిపోతుంది, కానీ దీంట్లో వాటర్ అనేవి మట్టుకి తరగట్లేదు. సో దీంట్లో కూడా నేను కొన్ని అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ముక్కలను బాగా ఉడికేలాగా పెట్టుకుంటున్నానండి. ఒకే గ్యాస్ మీద రెండు కూరలు వండాలంటే బాగా హడావిడి హడావిడి అయిపోతుందండి. చూసారా నల్లకూర. సో దీంట్లో కూడా మనం మసాలా అయితే వేసేసుకోవచ్చు. ఇందాక నల్లకూరలో కూడా వేసానండి, అది నేను మీకు చెప్పలేదు, వీడియోలో అయితే చూసే ఉంటారు మీరు. సో ఈ రెండిట్లకి అయితే మూత పెట్టేసుకుని మనం ఒక పదిహేను నిమిషాలు అయితే దాని జోలికి అయితే నేను వెళ్ళకూడదనే అనుకుంటున్నాను. ఇంతేనండి వీడియో. Thanks అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.